అందరికీ నమస్కారం. Welcome to Bhuvan T V YouTube channel. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రైతు భరోసా పథకం కింద ఇక ప్రతి యాసంగి ఈసారి సీజన్ యాసంగి సీజన్కు ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు, కౌలు రైతులకు అని చెప్పినది కదా. అండ్ అదేవిధంగా రైతు కూలీలకు ఎకరాకు ఆరు వేలు చొప్పున ఇచ్చేది. అయితే రైతు భరోసా పథకం అధికారికంగా ప్రారంభం కాకపోవడంతో దీనికైతే బ్రేకులు అయితే పడినట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఖజానా విషయానికి వస్తే రాష్ట్రంలో ఈ ఖజానా నిధులు ఇక తక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు జమ చేయాలని ఆదేశించినప్పటికీ ఇక డబ్బులు లేక వీరు స్టాప్ అయితే అయిపోయినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఎకరా లోపు వరకే డబ్బులు పడినట్టు తెలుస్తుంది. అయితే ఉద్యోగుల జీతాలు కూడా ఇంకా ఇవ్వలేనట్టు సమాచారం ఎత్తడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటి వచ్చేస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు ఇచ్చే విషయంలో ఆలస్యం చేస్తూ వచ్చింది. కొన్నిసార్లు పదిహేనవ తేదీని ఇచ్చేది. దాంతో అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఉద్యోగుల జీతాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదని మండిపడేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న నిధుల కొరత బా బాగా ఉంది. అందువల్ల ఉద్యోగులకు జీతం ఇవ్వడం ప్రభుత్వానికి పెద్ద సవాల్గానే ఉంది. వచ్చే రెవెన్యూతో ముందుగా జనవరి మొదటి వారంలోనే జీతాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇంకెవరికైనా మొదటి వారంలో ఇవ్వలేకపోతే రెండో వారంలో ఫస్ట్ జీతాలు చెల్లించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. దాని తర్వాతనే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు ఇక లబ్ధిదారుల ఖాతాల్లో వేసే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అందువల్ల ఖజానాలో ఉన్న మనీని ఉద్యోగుల జీతాల కోసం మళ్లించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తానికి మరో రెండు మూడు వారాలు ఈ రైతు బంధుకు సంబంధించి డబ్బుల కోసం వేచి చూడాల్సింది ఉంది. అయితే పండుగ లోపు ఈ డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే దీనికి సంబంధించిన టెక్నికల్ అన్నీ కంప్లీట్ అయితే చేసినారు. అండ్ గత గత సారి ఎవరికైతే డబ్బులు పడినాయో వాళ్ళందరినీ మళ్ళీ ఈసారి కూడా యథావిధిగా డబ్బులు అయితే వాళ్ళ ఖాతాల్లో నేరుగా పడతాయి. దానిలో ఎటువంటి సందేహం అయితే లేదనేసి అధికారులు అభయం ఇచ్చారు రైతులకు. అండ్ నెక్స్ట్ నుంచి దానికి దఫాలుగా ఇస్తారా, మరి దానికి పరిమితులు ఏమైనా నిర్ణయిస్తారన్న దానిపైన ఒక తీర్పు వెలువడే అవకాశాలు అవుతుందన్నమాట. సమ అసెంబ్లీ సమావేశాలు ఏవైతే ఉన్నాయి కదా, అక్కడ నుంచి వాళ్ళు సజెషన్స్ తీసుకొని దానిపైన ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే మొత్తానికి ఈ సంక్రాంతి పండుగలోపు ఈ డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ నేను ముందుకు వస్తుంటాను. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డెఫినెట్గా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం మర్చిపోద్దు. So please do like and subscribe. This is Bhuvan signing out. Jai Hind. Thank you.